5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. రవిచంద్రన్ చిత్ర దంపతుల పెళ్లి రోజు సందర్భంగా మహిళా లోకానికి అపురూప కానుక. పెనుగొండలో 4 రకాల వైద్య శిబిరాలు. వాసవి జిల్లాలో పెద్ద ఎత్తున ఫ్రీ ఉమెన్ మెడికల్ క్యాంపులు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
VCI news. Ravichandran Chitra దంపతుల పెళ్లి రోజు సందర్భంగా మహిళా లోకానికి అపురూప కానుక. పెనుగొండలో 4 రకాల వైద్య శిబిరాలు. వాసవి జిల్లాలో పెద్ద ఎత్తున ఫ్రీ ఉమెన్ మెడికల్ క్యాంపులు. గురువారం అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చిత్ర దంపతుల 34వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా మహిళా ఆరోగ్య వైద్య పరీక్షల శిబిరాలు, ఉమెన్ వెల్నెస్ క్యాంపులు పెద్ద ఎత్తున జరిగాయి. తమ పెళ్లి రోజు మహిళా లోకానికి కానుకగా ఉమెన్ వెల్నెస్ హెల్త్ క్యాంపులు నిర్వహించాలని ఆర్ రవిచంద్రన్ ఇచ్చిన పిలుపునకు స్పందించి క్లబ్ స్థాయిలో సేవా కార్యకలాపాలు జరిగాయి. V202A జిల్లా ఆధ్వర్యంలో Vasavi club Penukonda, Vasavi club Mitra పెనుగొండలు సంయుక్తంగా ఏర్పాటు చేసిన 4 వైద్య శిబిరాలను అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ప్రారంభించారు. తమ 34వ పెళ్లి రోజును పెనుగొండ అమ్మవారి సన్నిధిలో జరుపుకుంటున్న రవిచంద్రన్ స్థానికంగా మహిళల కోసం ఏర్పాటు చేసిన వైద్య శిబిరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల వేగంగా వ్యాప్తిస్తున్న 2 రకాల క్యాన్సర్ల గుర్తింపు, అవగాహన కలిగించేందుకు మహిళా ఆరోగ్య వైద్య పరీక్షల క్యాంపులు నిర్వహణకు పిలుపిచ్చామన్నారు. పెనుకొండలో 4 రకాల హెల్త్ క్యాంపులు. రవిచంద్రన్ చిత్ర దంపతుల వివాహ వార్షికోత్సవం నేపథ్యంలో 4 రకాల వైద్య శిబిరాల నిర్వహణ జరిగింది. పెనుకొండ గవర్నమెంట్ హాస్పిటల్ సహకారంతో రక్తదాన శిబిరాన్ని, బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించగా మంచి స్పందన వచ్చింది. వాసవియన్లు, ఆర్యవైశ్యులతో పాటు సాధారణ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఇలా సేకరించిన బ్లడ్ యూనిట్లను ప్రభుత్వ ఆసుపత్రి రోగులకు వినియోగిస్తారు. మెగ్జీ విజన్ హాస్పిటల్ భీమవరం సహకారంతో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ క్యాంప్లో మెక్సివిజన్ నేత్ర వైద్యశాల డాక్టర్లు రోగులను పరీక్షించి కంటి అద్దాలు ఇచ్చారు. క్యాట్రాక్ట్ వంటి శస్త్రచికిత్సలు అవసరమైన వారిని హాస్పిటల్ను సందర్శించవలసిందిగా సూచించారు. Doctor PNSS Rajitha dermatologist MD సహకారంతో స్కిన్ చెకప్ క్యాంపును కూడా నిర్వహించారు. రోగులను డాక్టర్ రజిత పరీక్షించి వైద్య సలహాలు ఇచ్చారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ చిత్ర దంపతుల పెళ్లి రోజున జరుగుతున్న సహాయ సేవా కార్యక్రమాలను విన్న డాక్టర్ రజిత ముందుకు రావడంతో స్కిన్ చెకప్ క్యాంపు ఏర్పాటు చేశారు. యువ వైద్యురాలు డాక్టర్ రజితను రవిచంద్రన్ అభినందించారు. ఇక వీటితో పాటు మహిళల్లో వేగంగా వ్యాప్తిస్తున్న రొమ్ము క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్లపై అవగాహన కలిగించేందుకు వికాస తరంగిణి అనే స్వచ్ఛంద సంస్థ సహకారంతో మామోగ్రామ్, పాప్స్మియర్ టెస్టుల శిబిరాన్ని నిర్వహించగా పెనుగొండ పట్టణం పరిసర ప్రాంతాల మహిళలు ఈ సేవలు వినియోగించుకున్నారు. చిన్న జీయర్ స్వామి ఆశీస్సులతో వికాస తరంగిణి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉచిత వైద్య సేవలు నిర్వహిస్తోంది. వాసవి క్లబ్ సేవా కార్యక్రమాలకు ప్రభావితమైన వికాస తరంగిణి మహిళలకు ఎంతో విలువైన మామోగ్రామ్, పాప్స్మియర్ టెస్టులు నిర్వహించింది. ఈ సందర్భంగా వికాస తరంగిణి సంస్థకు రవిచంద్రన్ కృతజ్ఞతలు తెలిపారు. జూలై 11న ఉచిత వైద్య పరీక్షల గురించి పెనుగొండ పరిసర ప్రాంతాల్లో వారు ముందు నుంచే V202 జిల్లా ఆధ్వర్యంలో ప్రచారం జరిగింది. వివిధ ప్రాంతాల్లో బ్యానర్లు, మైక్ అనౌన్స్మెంట్ల ద్వారా చైతన్యం కలిగించడంతో ఈ 4 రకాల వైద్య శిబిర సేవలను పేద ప్రజలు, ముఖ్యంగా మహిళలు వినియోగించుకున్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
జిల్లాలో ఫ్రీ ఉమెన్ హెల్త్ క్యాంపులు VCI పిలుపు మేరకు వివిధ వాసవి జిల్లాల్లో మహిళల కోసం ప్రత్యేకంగా హెల్త్ క్యాంపులు నిర్వహించారు. ఎక్కడికక్కడ స్థానిక ఆసుపత్రులు, డయాగ్నోస్టిక్ కేంద్రాల సహకారంతో అక్కడి వాసవి క్లబ్లు హెల్త్ క్యాంపులు నిర్వహించాయి. ఈ విషయంలో తమిళనాడులోని V502 జిల్లా ఆదర్శంగా నిలిచింది. V502 జిల్లా గవర్నర్ రష్మి ఓలేటి ఆధ్వర్యంలో చెన్నైలోని లైఫ్ లైన్ హాస్పిటల్ సహకారంతో వివిధ ప్రాంతాల్లో ఉచిత రొమ్ము క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు జరిగాయి. జిల్లా governor Rashmi Oleti VCI international president సంకల్పాన్ని life line hospital chairman doctor GS Rajkumar దృష్టికి తీసుకువెళ్లినప్పుడు ఆయన సానుకూలంగా స్పందించారు. ఎంతో ఖర్చుతో కూడుకున్న బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను తమ వైద్యులు ఎక్విప్మెంట్ సహకారంతో ఉచితంగా చేయడమే కాకుండా ఈ తరహా క్యాన్సర్ మహమ్మారిపై అవగాహన కలిగిస్తుందని హామీ ఇచ్చారు. ఈ మేరకు చెన్నైలోని వివిధ ప్రాంతాల్లో ఈ సేవలు రోజంతా జరిగాయి. ఈ వైద్య శిబిరాల్లో సేవలను డాక్టర్ స్రవంతి, ఉదయగిరి ఎండి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ రష్మి ఓలేటితో పాటు V508 జిల్లా cabinet secretary M Lavanya, cabinet treasurer Anand, project chairman doctor Chandragupta, co chairperson P Mahalakshmi పాల్గొన్నారు. వాసవి ఎలైట్ హోసూర్ ఆధ్వర్యంలో ఈ సేవా కార్యక్రమంలోని అంతరార్థాన్ని గుర్తించిన V508 జిల్లాలోని Vasavi Club ఎలైట్ హోసూర్ చెన్నైలోని BMS multi speciality hospital సహకారంతో బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ స్క్రీనింగ్ క్యాంప్ను నిర్వహించింది. రొమ్ము క్యాన్సర్ను ఎంత త్వరగా గుర్తించగలిగితే అంతగా ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడేయవచ్చునని బ్రెస్ట్ స్క్రీనింగ్ టెస్టుల ఉద్దేశం. ఈ దిశగా అవగాహన కలిగించడంతో పాటు వైద్య శిబిరంలో ఉచితంగా స్క్రీనింగ్ టెస్టులు చేసి నివేదికలు ఇచ్చారు. మహిళలు ఏడాదికి ఒకసారి ఈ టెస్టులు చేయించుకోవడం మంచిదని వైద్యులు సలహా ఇచ్చారు. Vasavi Club Elite, BMS multi speciality hospital సంయుక్తంగా నిర్వహించిన ఈ సేవా కార్యక్రమానికి project chairman doctor Chandragupta, co చైర్మన్గా పి మహాలక్ష్మి వ్యవహరించారు. Vasavi Club వరంగల్ సెంట్రల్ ఆధ్వర్యంలో V101 జిల్లా Vasavi Club వరంగల్ సెంట్రల్ ఆధ్వర్యంలో జిల్లా గవర్నర్ GAMPA సాంబమూర్తి సూచనల మేరకు వరంగల్లోని Vasavi Club భవన్లో మహిళలకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. స్థానిక హాస్పిటల్ సహకారంతో నిర్వహించిన ఈ వైద్య శిబిరంలో పేద మహిళలకు ఉచితంగా వైద్య సేవలు అందించారు. సేవా కార్యక్రమాన్ని క్లబ్ అధ్యక్షులు ఉప్పల మల్లికార్జున్, సెక్రటరీ సోమా జయశంకర్, ట్రెజరర్ తాటిపల్లి రాజేందర్ పర్యవేక్షించారు. వివిధ జిల్లాల్లో వైద్య శిబిరాలు. VCI పిలుపును అందుకొని వివిధ వాసవి జిల్లాల్లో మహిళల కోసం ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించారు. అవకాశం ఉన్న చోట స్థానిక ఆసుపత్రుల సహకారంతో మామోగ్రామ్, పాప్స్మియర్ టెస్టులు నిర్వహించడంతో పాటు మహిళల పాలిట మహమ్మారిగా మారిన బ్రెస్ట్, సర్వైకల్ క్యాన్సర్లపై వైద్యులు అవగాహన కల్పించారు. ఈ అవకాశం లేని గ్రామీణ ప్రాంత Vasavi Club డాక్టర్ల సహకారంతో మహిళలకు వివిధ రకాల ఆరోగ్య పరీక్షలకు ఫ్రీ మెడికల్ క్యాంపు నిర్వహించారు. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ చిత్ర దంపతుల పెళ్లి రోజు నేపథ్యంలో జరిగిన మహిళల ఫ్రీ మెడికల్ క్యాంప్ దృశ్యాలు చూద్దాం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.